Hi friends, welcome to our channel. ఈ వీడియోలో మనం తెలంగాణ హిస్టరీలోని ఆంధ్ర మహాసభలు అనేటివి ఏ సంవత్సరంలో జరిగాయి, అలాగే వాటి యొక్క అధ్యక్షులు ఎవరు, అలాగే ఎక్కడ జరిగాయి అనేటివి ఈ వీడియోలో చూద్దాం. అలాగే వాటి యొక్క మహిళా అధ్యక్షురాలు ఎవరు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. సో కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేసి ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. సో మీకు ఇవన్నీ కూడా ఒకటే టేబుల్లో ఇట్లా చదువుకోవడం వల్ల మీకు ఈజీగా గుర్తుండే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో లైక్ చేస్తే ఇంకెక్కువ మందికి రీచ్ ఉంటుంది కాబట్టి సో తద్వారా ఇంకెక్కువ వీడియోస్ చేయగలుగుతా కాబట్టి ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ ప్రథమ నిజామాంధ్ర మహాసభ. సో ప్రథమ నిజామాంధ్ర మహాసభ అనేది ఎప్పుడు జరిగిందంటే 1930లో. సో 1930లో జరగడం జరిగింది. సో ఎవరి అధ్యక్షతన అంటే సురవరం ప్రతాప్ రెడ్డి. సురవరం ప్రతాప్ రెడ్డి అధ్యక్షతన జోగిపేటలో. సో జోగిపేటలో జరగడం జరిగింది. ఎవరి అధ్యక్షతన? సురవరం ప్రతాప్ రెడ్డి. సో దీని యొక్క మహిళా అధ్యక్షురాలు ఎవరు అంటే నడింపల్లి సుందరమ్మ. సో మహిళా అధ్యక్షురాలు వచ్చేసి నడింపల్లి సుందరమ్మ. ప్రథమ నిజామాంధ్ర మహాసభ అనేది 1930లో సురవరం ప్రతాప్ రెడ్డి అధ్యక్షతన జోగిపేటలో జరగడం జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి నడింపల్లి సుందరమ్మ. ఓకేనా. సో నెక్స్ట్ ద్వితీయాంధ్ర మహాసభ. సో రెండవ మహాసభ అనేది మనకు 1931 సంవత్సరంలో బూర్గుల రామకృష్ణారావు అధ్యక్షతన దేవరకొండలో జరిగింది. బూర్గుల రామకృష్ణారావు అధ్యక్షతన దేవరకొండలో 1931లో జరగడం జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి టంగుటూరి వరలక్ష్మమ్మ. టంగుటూరి వరలక్ష్మమ్మ దీని యొక్క మహిళా అధ్యక్షురాలుగా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత చూసినట్టయితే ఇక్కడ తృతీయాంధ్ర మహాసభ, ఈ యొక్క మూడవ మహాసభ అనేది మనకు 1934లో జరగడం జరిగింది. ఇది మనకు పులిజాల వెంకటరంగారావు అధ్యక్షతన ఖమ్మంలో జరగడం జరిగింది. పులిజాల వెంకటరావు అధ్యక్షతన ఖమ్మంలో జరగడం జరిగింది. దీని యొక్క ఈ యొక్క మూడవ నిజామాంధ్ర మహాసభ యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి ఎల్లప్రగడ సీతాకుమారి. ఎల్లప్రగడ సీతాకుమారి. ఓకే. సో నెక్స్ట్ చూసినట్టయితే నాలుగవ నిజామాంధ్ర మహాసభ. ఈ యొక్క నాలుగవ మహాసభ అనేది మనకు 1935లో జరగడం జరిగింది. దీని యొక్క అధ్యక్షులు వచ్చేసి మనకు మాడపాటి హనుమంతరావు. మాడపాటి హనుమంతరావు. దీని యొక్క జరిగిన స్థలం వచ్చేసి మనకు సిరిసిల్ల. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి మాడపాటి మాణిక్యమ్మ. మాడపాటి మాణిక్యమ్మ. నాలుగవ నిజామాంధ్ర మహాసభ 1935లో మాడపాటి హనుమంతరావు అధ్యక్షతన సిరిసిల్లాలో జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి మాడపాటి మాణిక్యమ్మ. నెక్స్ట్ చూసినట్టయితే ఐదవ నిజామాంధ్ర మహాసభ. ఐదవ నిజామాంధ్ర మహాసభ అనేది మనకు 1936లో జరగడం జరిగింది. దీని యొక్క అధ్యక్షులు వచ్చేసి కొండా వెంకట రంగారెడ్డి. కొండా వెంకట రంగారెడ్డి అధ్యక్షతన షాద్నగర్. సో షాద్నగర్లో జరగడం జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి బూర్గుల అనంతలక్ష్మీదేవి. బూర్గుల అనంతలక్ష్మీదేవి. గుర్తుపెట్టుకోండి, ఈ నేమ్స్ అన్ని కూడా మనకు ఏ విధంగానైనా క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. సో నాలుగవ నిజామాంధ్ర మహాసభ యొక్క మహిళా అధ్యక్షురాలు ఎవరు అని అడగవచ్చు, లేకపోతే ఏడవ నిజామాంధ్ర మహాసభ యొక్క అధ్యక్షులు ఎవరు అని ఈ విధంగా అడగచ్చు. సో ఈ విధంగానైనా అడగచ్చు. మరియు మన ఏ సంవత్సరంలో జరిగింది, ఎక్కడ జరిగింది, సో అది జరిగిన ప్రదేశం ఏంటి అని కూడా మనకు అడగచ్చు. కాబట్టి ఏ విధంగానైనా అడగచ్చు. కాబట్టి ఖచ్చితంగా మొత్తం ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సో ఓకేనా. సో నెక్స్ట్ ఏంటంటే ఆరవ నిజామాంధ్ర మహాసభ. సో ఈ యొక్క ఆరవ నిజామాంధ్ర మహాసభ అనేది 1937లో మందముల నరసింగరావు అధ్యక్షతన నిజామాబాద్లో జరిగింది. మందముల నరసింగరావు అధ్యక్షతన నిజామాబాద్లో జరిగింది. సో ఇది మనకు దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి నందగిరి ఇందిరాదేవి. నందగిరి ఇందిరాదేవి అనేటివి మనకి ఇక్కడ మహిళా అధ్యక్షురాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఏడవ నిజామాంధ్ర మహాసభ. ఏడవ నిజామాంధ్ర మహాసభ ఎప్పుడు జరిగిందంటే 1940లో జరగడం జరిగింది. దీని యొక్క అధ్యక్షులు వచ్చేసి మందముల రామచంద్రరావు, మందముల రామచంద్రరావు. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి యోగ్య శీలాదేవి, యోగ్య శీలాదేవి. ఇది మనకి ఇక్కడ జరిగింది మల్కపురి. సో మల్కాపురంలో ఈ యొక్క ఏడవ నిజామాంధ్ర మహాసభ జరగడం జరిగింది. ఎప్పుడంటే 1940లో ఇక్కడ మల్కాపురంలో. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు యోగ్య శీలాదేవి, అధ్యక్షులు వచ్చేసి మందముల రామచంద్రరావు. ఓకే, సో నెక్స్ట్ చూసినట్టయితే ఎనిమిదవ నిజామాంధ్ర మహాసభ. సో ఇక్కడ చూడండి, ఎనిమిదవ నిజామాంధ్ర మహాసభ అనేది మనకు 1941లో జరగడం జరిగింది. దీని యొక్క అధ్యక్షులు రావి నారాయణ రెడ్డి. సో రావి నారాయణ రెడ్డి. ఇది ఎక్కడ జరిగిందంటే చిలుకూరులో జరగడం జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి మనకు రంగమ్మ ఓబుల్ రెడ్డి, రంగమ్మ ఓబుల్ రెడ్డి మనకి ఇక్కడ మహిళా అధ్యక్షురాలుగా చెప్పుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ తొమ్మిదవ నిజామాంధ్ర మహాసభ చూసినట్టయితే దీని యొక్క అధ్యక్షులు ఎవరంటే మాదిరాజు రామకోటేశ్వర్ రెడ్డి. ఇది ఇక్కడ ఎప్పుడు జరిగిందంటే 1942లో ధర్మవరంలో జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి Rangamma Obul Reddy, Rangamma Obul Reddy. Okay, so next చూసినట్టయితే పదవ నిజామాంధ్ర మహాసభ. పదవ నిజామాంధ్ర మహాసభ 1943లో జరిగింది. దీని యొక్క అధ్యక్షులు వచ్చేసి కొండ వెంకటరంగారెడ్డి. ఓకే, కొండ వెంకటరంగారెడ్డి. ఎక్కడ అంటే హైదరాబాద్లో జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి ఎల్లప్రగడ సీతాకుమారి, ఎల్లప్రగడ సీతాకుమారి. ఓకే, సో నెక్స్ట్ 11వ నిజామాంధ్ర మహాసభ. 11వ నిజామాంధ్ర మహాసభ వచ్చేసి మనకు 1942లో రావి నారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగింది. ఎక్కడ అంటే భువనగిరిలో జరిగింది. దీని యొక్క మహిళా అధ్యక్షురాలు వచ్చేసి నిమ్మగడ్డ సత్యాదేవి, నిమ్మగడ్డ సత్యాదేవి. ఓకే, ఇవి గుర్తుపెట్టుకోండి. మనకు ఏ ఏ సభలు ఎప్పుడు జరిగాయి, దాని యొక్క మహిళా అధ్యక్షురాలు ఎవరు, అలాగే దాని యొక్క అధ్యక్షులు ఎవరు, ఏ స్థలంలో ఎప్పుడు జరిగాయి మనకు చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ఇవన్నీ కూడా మనకు ఈ యొక్క 11 నిజామాంధ్ర మహాసభల యొక్క వాటి యొక్క అధ్యక్షులు, అలాగే అవి జరిగిన ప్లేస్, అలాగే సంవత్సరాలు. ఓకేనా. సో ఇది మనకు ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మరిన్ని ఇంపార్టెంట్ బిట్స్తో ఖచ్చితంగా వీడియో చేసుకుందాం. ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Thank you.